అందరికీ వందనాలు. ప్రస్తుతం హమాస్ చేతిలో బందీలుగా ఉన్నటువంటి ఇస్రాయేల్ ప్రజలు ఇప్పటికీ ఇంచుమించుగా 2 సంవత్సరాలు అయిపోయింది. అయితే ఇంకా ఎన్ని సంవత్సరాలు ఆ బంధింపబడిన స్థితిలోనే వాళ్ళు ఉంటారు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం, ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చెదను. చదవబడిన వాక్యం నెరవేర్పు ఎప్పుడు జరుగుతుందంటే అది ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుతుంది. ఏ విధంగా అంటే 7వ తారీఖు 10వ నెల 2023న హమాస్ ఉగ్రవాదులు ఇస్రాయేల్ దేశం మీదకి వచ్చి ఇస్రాయేల్ ప్రజలు 1200 మందిని చంపి ఇంచుమించుగా 240 మందిని బంధించి తీసుకెళ్ళిపోయారు. వాళ్ళని చెరలో వేసి బంధించారు ఆ బంకర్లోని కట్టన. అందులో కొద్దిమంది చనిపోయారు, ఇంకా ఇంచుమించుగా 40 నుంచి 50 మంది దాకా ఉండిపోయారు. అయితే వీళ్ళని విడిపించాలని అమెరికా దేశం నిన్నే ఒక ప్రతిపాదన తెచ్చింది. 20 నిబంధనలు కలిగినటువంటి ఒక ప్రతిపాదన తీసుకొచ్చింది. ఆ ప్రతిపాదనకి ఇటు ఇస్రాయేల్ దేశం అంగీకరించింది, అటు హమాస్ వాళ్ళు కూడా అంగీకరించారు. రేపో ఎల్లుటో ఇంకా యుద్ధం ముగించేస్తారు, బందీలు విడిపించేస్తారని చెప్పి అందరూ అనుకుంటున్నారు. ఆ విధంగానే రేపో మాపో ఆ చెరలో ఉన్న వాళ్ళు విడిపింపబడతారా అంటే వాక్యం ఏం సెలవిస్తుందంటే వాళ్ళు ఇంకా అక్కడ ఎన్ని రోజులు ఉంటారంటే 8 సంవత్సరాలు ఉంటారని వాక్యం సెలవిస్తుంది. వాక్యంలో ఏం సెలవిస్తుంది? 10 దినముల శ్రమ కలుగును అని చెప్పబడుతుంది. 10 దినములు అంటే ఒక్కొక్క దినము ఒక్కొక్క సంవత్సరం, అంటే 10 సంవత్సరాలు ఇంకా వాళ్ళు ఆ బంధింపబడిన స్థితిలోనే ఉంటారు. అంటే ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయింది? 7/10/2023 అంటే ఈరోజు ప్రస్తుతానికైతే 5/7/2025, అంటే ఇంచుమించుగా 2 సంవత్సరాలు అయిపోయింది. ఇంకా 2 రోజుల్లో ఇంకా వాళ్ళు ఎన్ని సంవత్సరాలు ఉంటారంటే 8 సంవత్సరాల దాకా ఉంటారు. అంటే 2033 దాకా కూడా వాళ్ళు ఆ బంధింపబడిన స్థితిలోనే వాళ్ళు కొనసాగుతారు. ఎందుకంటే వాక్యం నెరవేర్పు ప్రకారంగాన వాస్తవానికైతే బంధింపబడిన ఇస్రాయేల్ ప్రజల్ని విడిపించడం ఇజ్రాయెల్ దేశానికి పెద్ద కష్టం కాదు. మొసాద్ అనే ప్రపంచంలోనే గొప్ప ఇంటెలిజెన్సీ కలిగిన వ్యవస్థ కలిగిన దేశం అది. అటువంటి వాళ్ళే 2 సంవత్సరాలు అయిపోయినా విడిపించలేకపోతున్నారు. పక్కనే ఉన్నప్పుడు కూడా ఎక్కడెక్కడో ప్రపంచంలో ఉన్నటువంటి శత్రువులు, ఆయుధ బలం అన్నీ కూడా వాళ్ళు లెక్కేసి చెప్పగలరు. అంత టెక్నాలజీ కలిగి ఉన్న దేశం వాళ్ళు 2 సంవత్సరాలు అయిపోతున్నాయి, ఇప్పుడు వచ్చి ఇంకా విడిపించలేకపోతున్నారు. దానికి గల కారణం ఏంటంటే వాక్యం నెరవేర్పు ప్రకారంగా వాళ్ళు విడిపింపలేకపోతున్నారు. ఎందుకంటే విడిపించడానికి ఇశ్రాయేలీలు ఎవరో, 20 నిబంధనలు పెట్టి విడిపిందాం అనుకున్నటువంటి అమెరికా దేశం ఎవరో, దేవుడే సంకల్పించుకుంటే విడిపించగలిగేవాడు ఏ ఒక్కడో లేడు. ఆయన విడిపిస్తే మూయగలిగేవాడు కూడా ఎవడో లేడు. ఇప్పుడు జరుగుతున్న ఈ ప్రస్తుతం అంతా కూడా ఆయన వాక్య నెరవేర్పు ప్రకారంగానే జరుగుతుందని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.